ముఖే విష్ణు కంఠే రుద్ర సమార్పిత మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాసుత కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో యథర్వణః అంగశ్రయితా సర్వే కలశామ సమాశ్రితః ఆయాంతు దేవపూజార్థం దురితక్షయకారకః. చెప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ ఉంగరం పెన్తో శ్రీ రాయండి. అందులో ఆయన అగరబత్తి పక్కకు పెట్టుకో, నువ్వు అక్కడ నుండి క్రియ చేస్తున్నారు. శ్రీకారం రాసి తర్వాత మళ్ళీ అందులో అక్షతలు వేయండి. మళ్ళా కలశంలో పునః అక్షతాం ధారయిష్యే. ఆ హస్తం నిదాయ చేపెట్టండి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలశే సుధావతి పవిత్రే పరిషత్తి దేవతే యజ్ఞేషు వర్తతే ఇది కలశోదకేన పూజా ద్రవ్యాణి దైవం ఆత్మానంచ సంప్రోక్ష. తీయండి. ఆ మామిడాకులు తిప్పి ఆ నీళ్లను మీరు ఇచ్చిన పూజా సామాగ్రి పైన, దేవుళ్ళ పైన, చివరికి మీ పైన చిలకరించుకోండి. పూజా ద్రవ్యాణి కొద్దిగా అపవిత్ర పవిత్రో వా, ఆయన నువ్వు దేవుళ్ళ మీద చిలకరించు, వాళ్ళు చిలకరించు, నీవు చిలకరి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. గోవింద గోవింద గోవిందాయ నమః. నీ చిలకరి, వీళ్ళందరూ చిలకరి, అక్కడ వాళ్ళు పూజా ద్రవ్యాణి దైవం ఆత్మానంచ సంప్రోక్ష. అట్లా ఒకసారి అయ్యగారు నిద్రపోతున్నాడు, ఒకసారి మీరు జైకొట్టి అయ్యగారు నిద్ర లేవాలి. జై బోలో రాజా రామచంద్ర మహారాజుకి. అబ్బా నిద్రపోయింది అయ్యగారికి, మంత్రం గట్టిగా వస్తుంది. రైట్, శుభం. ఓం విష్ణు విష్ణు విష్ణు. అయ్యా అక్షతల చేతిలో పట్టుకొని గౌరవమ్మను మొక్కండి, గణపతికి నమస్కారం చేయండి. ఓం గం గణపతయే నమో నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో దివసే సాదరో గౌరీర్మిమాయ సలిలాన్ దక్షత్యేకపదే ద్విపదే చ చతుష్పదే అష్టాపదే నవపదే బహుర్షే సహస్రాక్ష పరమే వ్యోమన్న సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ గణపతి కాడ గౌరమ్మ కాడ వేసి నమస్కారం చేయండి. ఓం పసుపు కుంకుమ అక్షంతలు రెండు పుష్పాలతో అర్చన చేస్తూ ఉండండి. సుముఖ చేకదంత చకపిలో గజకర్ణక లంబోదరశ్చ సుముఖ చేకదంత కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజ గణాధిప ధూమకేతు గణాధ్యక్ష బాలచంద్ర గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామాని పడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాగౌరీ సమేత శ్రీ మహా కళ్యాణ గణపతి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇప్పుడు కేవలం మీరిద్దరు మాత్రమే, మీ రెండు కుటుంబాల మాత్రమే క్రియ చేయండి. అమ్మా మీరు మాత్రమే చేయండి పూజ. ఆ గణపతి కాడ పూలు అక్షంతల పుష్పం వేయండి. పటేలా మీరు కూడా వేయండి, అట్లా వేయండి. అయ్యా నీ క్రియ చెప్తుండాలి, నా మంత్రాలు కాబట్టి నీ క్రియ చెప్పాలి వాళ్ళకి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.